Siddhu Jonnalagadda లాంటి హీరో సినిమాలో ఉంటే ప్రేక్షకులకి హీరోయిన్ కూడా అవసరం ఉండదన్నారు దర్శక నటుడు బీవీఎస్ రవి. Jack ప్రీ రిలీజ్ ఈవెంట్కి హాజరైన ఆయన మాట్లాడుతూ సిద్ధుని ప్రశంసలతో ముంచెత్తేశారు. భాస్కర్ నాకు బొమ్మరిల్లు సినిమా కంటే ముందే తెలుసు. అందుకే తనతో పనిచేసిన అసిస్టెంట్ డైరెక్టర్లందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వాళ్ళకి పండుగలు పబ్బాలు ఏమీ ఉండవు, ఎండిపోయిన స్కెలిటన్లా మారిపోతారు. తనలో బొమ్మరిల్లు, పరుగు సినిమాలకు పనిచేశారు. భాస్కర్ మంచి రైటర్ కూడా. ఎవరు కథ రాసుకున్నా భాస్కర్ దగ్గరికి వెళ్తే కంప్లీట్ అయిపోతుంది. కథ, పాటలు, సినిమా ఎలా ఉన్నా నాకు పర్లేదు. సిద్ధు జొన్నలగడ్డ ఉంటే చాలు చూసేస్తా. కానీ ఈసారి బోనస్గా బేబీ వచ్చింది. సిద్ధు స్క్రీన్ మీద ఉంటే తనని తప్ప మరి ఇంకెవరిని చూడం. ప్రేక్షకుల్ని అలా మెస్మరైజ్ చేస్తున్నాడంటే అతను పెద్ద స్టార్ కింద లెక్క. భోగవల్లి ప్రసాద్ గారు సీనియర్ ప్రొడ్యూసర్లో సీనియర్, ఆయన అబ్బాయి జూనియర్ ప్రొడ్యూసర్లో సీనియర్. వీళ్ళిద్దరూ కలిసి మనకు మంచి సినిమాలు ఇచ్చారు. బేబీ వైష్ణవి ఈ సినిమా కూడా మంచి పేరు తీసుకురావాలి అన్నారు Ravi. Mad Square director Kalyan Shankar మాట్లాడుతూ, మేం కాలేజీలో ఉన్నప్పుడు బొమ్మరిల్లు సినిమా వచ్చి ఒక జనరేషన్ అమ్మాయిలందరినీ స్పాయిల్ చేసింది. మీ సినిమాల్లోనే చాలా సీన్లను ఇప్పుడు మేం రాసుకుంటున్నాం. భాస్కర్ ఒక సిగ్నేచర్ ఉన్న డైరెక్టర్. సిద్ధు మీకు టిల్లుగానే తెలుసు, దానికి వంద రెట్లు jack. ఈ సినిమా సక్సెస్ తర్వాత నాతో సినిమా చేయాలని కోరుకుంటున్నా. వంద కోట్ల హీరో, వంద కోట్ల హీరోయిన్ కలిసి నటించిన ఈ సినిమా నిర్మాతకు మంచి లాభాలు తీసుకురావాలని కోరుకుంటున్నా అన్నారు.